నా మనసుకి ఎంతో దగ్గరగా అనిపించింది నిహారిక. నన్ను మోసం చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో తెలియట్లేదు. అసలు నా జీవితం ఏంటో నాకే అర్థం కావట్లేదు.
బాధ కలిగిన చోటే ఆగిపోతే జీవితం ముందుకు వెళ్ళదు కిరణ్ గారు. గతం కంటే భవిష్యత్తు ముఖ్యమైనది. రేపు అన్న ఆశతోనే మనిషి బతకాలి.
అప్పా అప్పా ఏయ్ అప్పా తలుపు తెరవప్పా. ఛీ అప్పా ఛీ ఛీ ఛీ.
ఆ నాకు తెలుసప్పా, ఈరోజు నువ్వు నన్ను చంపడానికి వస్తున్నావని. అందుకే నేను తలుపు తీయను కాక తీయను. ఆ
నేను నిన్ను చంపడం ఏంటప్పా? తలుపు తీయప్పా.
ఏమైందప్పా?
అక్కా తలుపు తీ.
తమ్మా లోపల పెట్టి తలుపేశావేంది? తీయప్పా.
తీశానంటే నీ తమ్ముడు నన్ను చంపేస్తాడమ్మా.
పిచ్చి పిచ్చిగా మాట్లాడావంటే నిజంగానే చంపేస్తాను.
చూసావా చూసావా చంపేస్తానని ఎట్టా అంటున్నాడు?
అప్పా నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతోందా? అక్కా తలుపు తీ అక్కా.
చంపడానికి కాకపోతే ఎప్పుడూ నా రూంలోకి రానివాడు ఈ టైంలో ఎందుకు వచ్చాడు?
నీతో పర్సనల్గా మాట్లాడడానికి వచ్చానప్పా.
పర్సనల్గా మాట్లాడాలనుకున్నవాడు కత్తి పెట్టుకుని తిరుగుతాడా ఏంది?
నేను కత్తి పెట్టుకుని తిరగటం ఏంటప్పా?
తమ్మ నిన్నెందుకు చంపుతాడప్పా? నేనున్నాను కదా, ఇటీ
నీ తెలీదమ్మా. అరే వద్దు శశి, అరే చెప్పిందినమ్మా నీకేనమ్మా శశి, వద్దు.
ఇయ్యప్పా. అరే
అమ్మో తలుపు తీస్తే చంపేస్తాడు, నేను పారిపోతా.
అప్పా అప్పా అలా కొట్టావేంటి శ్వేత?
దొంగ రిషి,
దొంగగా శ్వేత?
కొంపదీసి మామయ్య గారే ఏంటి?
అవును శ్వేత.
అయ్యయ్యో మామయ్య గారు, ఎంత పని జరిగింది!
తెలియనట్టు నటించుకే.
అక్క అప్పని తెలిస్తే శ్వేత మాత్రం ఎందుకు కొడుతుందక్క?
రై, మీ నమ్మకమే మిమ్మల్ని ముంచేస్తుందిరా.
నువ్వాగక్క. గెలవలేదు. అప్పకు దయ్యమైన పట్టుండాలి, పిచ్చైనా పట్టుండాలి. అందుకే రేపు మెంటల్ హాస్పిటల్ తీసుకెళ్ళి షాక్ ట్రీట్మెంట్ ఇప్పించడం కన్ఫర్మ్.
నిహారిక,
ఏంటి కిరణ్, ఎందుకలా అరిచా?
ఏంటిది?
ఏమైంది కిరణ్ గారు?
ఓయ్! అమలాపురం దాకా వినపడేటట్టు అంత గట్టిగా అరిసేయండి బ్రదరు, ఏమైంది?
ఏంటి నిహారిక అది?
నిహారిక బుచ్చిబాబు నిశ్చితార్థం సార్.
మరి నాకు ఈ విషయం ఇన్ని రోజులు ఎందుకు చెప్పలేదు?
టమాటా వచ్చి రాయి మీద పడ్డా, రాయి వచ్చి టమాటా మీద పడ్డా, టమాటా పగులుతుంది అనుకున్నాను కానీ రాయి పగులుతుందని అనుకోలేదు సార్.
కాస్త అర్థమయ్యేట్టు చెప్పు.
కళ్ళెదురుగా ఎంత పెద్ద సాక్ష్యం కనిపిస్తుంటే ఇంకా అర్థమయ్యేటట్టు చెప్పమంటారండి సార్? నాకు నిహారికకు ముందే నిశ్చితార్థం అయిపోయింది.
నొప్పి వచ్చేస్తుంది.
నన్ను మోసం చేసి మీతో వచ్చేసింది. నిహారికను తీసుకెళ్దామని మీ ఇంట్లో డ్రైవర్కి చేరాను. నిజం చెప్తే నా భార్య పరువు ఎక్కడ పోతుందోనని నా బాధంతా గుండెల్లో సమాధి చేసుకున్నాను సార్.
ఎంతమందిని మోసం చేస్తావు నిహారిక?
ఇదంతా అబద్ధం కిరణ్,
ఏ చిచి, నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది.
నా మాట నమ్ము కిరణ్.
ఎలా నమ్మమంటావు?
ఒకప్పుడు నన్ను కూడా ఇలాంటి ఫోటోలను అడ్డం పెట్టుకుని ఆడించారు కదే, ఇప్పుడు నువ్వు తీసుకున్న గోతిలో నువ్వే పడ్డావు.
నీ గురించి ఎంత గౌరవంగా ఊహించుకున్నానో అంతగా దిగజారిపోయావు.
దిగజారటం మాట అటు ఉంచి బెదరు, ఇప్పుడు నా సంగతి ఏంటి?
నా సంగతి ఏంటి?
కిరణ్, వీళ్ళేం చేస్తున్నారో అర్థం అవుతుందా? ఇదంతా ఒక స్కెచ్ ప్రకారంగా జరిపిస్తున్నారు.
ఇంకేం మాట్లాడకు నిహారిక, అసలు నువ్వు చేసిన తప్పులకి నీకు మాట్లాడే రైట్స్ కూడా లేవు. నువ్వింత ఫ్రాడ్ అనుకోలేదు.
బెదరు, నాకు నిహారిక అంటే ప్రాణం. నిహారిక లేకపోతే నేను బతకలేను.
నిహారిక లేకపోతే నేను అస్సలు బతకలేను.
అసలు ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయిని ప్రేమిస్తే ఎలా కుదురుతుంది?
ఏమో నాకు తెలీదు.
దేనికైనా ఒక పరిష్కారం ఉండాలి కాబట్టి ఈ సమస్యకు కూడా నేను పరిష్కారం చెప్తాను.
ఏంటి బెదరది?
చెప్పండి సార్.
మీ ఇద్దరిలో ఎవరు ఎక్కువగా నిహారికను ఇష్టపడతారో, ఎవరు ఎక్కువగా నిహారికను ప్రేమిస్తారో వాళ్ళకిచ్చి పెళ్లి చేస్తాను. మీ ఇద్దరిలో ఎవరు నిహారిక కరెక్టో పది రోజుల్లో డిసైడ్ చేస్తాను. ఇదే ఫైనల్.
కిరణ్ గారు ఆగండి, నా మాట వినండి.
ఇంకేం వింటారు? ఎవరినో ఒకరిని డిసైడ్ చేసేసుకో.
నన్నే. నిహారిక, పది రోజుల్లో నిన్ను నేనే గెలుచుకుంటాను.
కాదు నిహారిక, నేనే నిన్ను గెలుచుకుంటాను.
నేనే గెలుచుకుంటాను.
నేనే నేనే నేనే.
నేనే నేనే ఛాలెంజ్
ఛాలెంజ్.
నా జీవితంతో మీరు ఛాలెంజ్లు కాసుకోవడం ఏంట్రా? ఆ గాయత్రిని ప్రాబ్లంలో ఇరికించడానికి వచ్చి నేను ప్రాబ్లంలో ఇరుక్కున్నానేంట్రా దేవుడా.
మ్యాటర్ ఏంటి చెప్పండి.
షాక్ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది డాక్టర్? చెప్పండి డాక్టర్, షాక్ ట్రీట్మెంట్కి ఎంత ఖర్చు అవుతుంది?
శ్వేత, ఎంతైనా పర్వాలేదు, డబ్బు గురించి ఆలోచిస్తావా ఏంటి? ఆ మెంటల్ వాడికి మెంటల్ తగ్గితే చాలు.
ఆగండి ఆగండి, పేషెంట్ ఎవరు, రోగం ఏంటి, పేషెంట్ కండిషన్ ఏంటి అని నేను చెక్ చేయకుండా మీకు మీరే current shock treatment, chemotherapy treatment అని డిసైడ్ అయిపోతారేంటి? అలాంటప్పుడు మీరు ఇక్కడ దాకా ఎందుకు రావాలి? ఇంటి దగ్గర రెండు వేలు కనెక్షన్ పెట్టి మీరే ట్రీట్మెంట్ ఇచ్చేయచ్చు కదా.
Sorry doctor.
పేషెంట్ని నేను చెక్ చేయాలి, ఏ ట్రీట్మెంట్ ఇవ్వాలో నేను డిసైడ్ చేయాలి. షాక్ ట్రీట్మెంట్ అంటే షాక్ ట్రీట్మెంట్.
షాక్ ట్రీట్మెంట్లు ఏం అవసరం లేదు డాక్టర్.
ఇవ్వాలి డాక్టర్.
వద్దు డాక్టర్, అవసరం లేదు
ఖచ్చితంగా ఇవ్వాలి డాక్టర్.
ఇదే వద్దని చెప్తున్నాను మీకు.
డాక్టర్.
ముందు పేషెంట్ని చూద్దాం పదండి.
డాక్టర్, ఇది మా మామయ్య గారి ప్రీవియస్ హెల్త్ కండిషన్ రిపోర్ట్. ఒకసారి చెక్ చేస్తారా?
అవసరం లేదు,
చెక్ చేస్తే బాగుంటుందేమో.
అక్కర్లేదని చెప్తున్నాను కదమ్మా.
బీపీ, షుగరు, హార్ట్ కండిషన్ అన్నీ తెలుస్తాయి, చూడండి.
చూడమ్మా, మనుషులు డాక్టర్ పశువులకి ఎలా వైద్యం చేయలేడు, అలాగే జనరల్ పేషెంట్ మెంటల్ డాక్టర్ చేసే వైద్యం చేయలేడు. అందుకే నాకు రిపోర్ట్స్తో పని లేదు. ముందు పేషెంట్ పడుకున్నాడు, ఎవరినైనా పిచ్చి కుక్కలా కరుస్తున్నాడు, పదండి చూద్దాం. పేషెంట్ ఇతనేనా?
అవును డాక్టర్.
ఒక్కసారి ప్లాస్టర్ తీసి మా అప్ప ఏం చెప్పబోతున్నాడో వినండి డాక్టర్.
వద్దు డాక్టర్, మాట్లాడడానికి అవకాశం ఇస్తే చాలు ఏదో ఒక పిచ్చివాడు వాగుతాడు.
అవును డాక్టర్, అందుకే అర్జెంటుగా షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేయండి.
మాట మాటికి షాక్ ట్రీట్మెంట్ అన్నారంటే ముందు మీకు షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సి వస్తుంది. అసలేంటి ప్రాబ్లం?
అడుక్కు తింటున్నాడు డాక్టర్.
What, అడుక్కుతింటున్నాడా?
అవును డాక్టర్.
అంత కర్మేం పట్టింది? ఈయన వరద బాధితుడా?
కాదు డాక్టర్, వరద బాధితులకు అన్నం పెట్టగల అన్నదాత.
మరెందుకు అడుక్కుంటున్నాడు?
అదే అర్థం కావట్లేదు doctor.
Okay okay okay, I can understand your problem.
చూడండి డాక్టర్, కన్న కొడుకు మొహం చూడకూడదని ఎలా కప్పుకుంటున్నాడో. రోగం బాగా ముదిరిపోయింది డాక్టర్.
అందుకే కరెంట్ షాక్ ట్రీట్మెంట్ వెంటనే ఇచ్చేయండి డాక్టర్. మీరు ఇంకేం మాట్లాడకండి, ఒకసారి ఫైల్ చూడండి.
ముదిరిపోయింది మీ నాన్నకి రోగం బాగా ముదిరిపోయింది. షాక్ ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే, ఇవ్వాల్సిందే.
అందుకే నేను ఇందక్కటి నుంచి చెప్తున్నాను.
ఈ ఫైల్ని ముందే చూసిండి ఈ పాటికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాను కదమ్మా.
ఇప్పటికైనా మించిపోయింది లేదు డాక్టర్, షాక్ ట్రీట్మెంట్ ఇచ్చేయండి.
ఓకే ఓకే అసిస్టెంట్ ఆ ట్రీట్మెంట్ ఏర్పాటు చేయండి.
సార్. Okay sir.
ఒకే ఒక ట్రీట్మెంట్ ఇస్తే అన్నీ సెట్ అయిపోతాయి.
వద్దు డాక్టర్, మా అప్పకేం కాలేదు. రే తమ్మా, ఇదంతా ఇది కావాలని చేస్తుందిరా, నా మాట వినరా.
నువ్వు ఆగక్క. డాక్టర్ మీరు స్టార్ట్ చేసేయండి. ఒక్కసారి కాకపోతే నాలుగు సార్లు ట్రీట్మెంట్ ఇవ్వండి, పిచ్చి మాత్రం తగ్గిపోవాలి.
Okay okay, are you ready? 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 అయిపోయిందండి. ఇంకొంచెం ఓపిక పట్టండి, ఇంకొంచెం.
ఎంతమంది జీవితాలను నాశనం చేస్తారా? కన్న కొడుకు తప్పు చేస్తే సపోర్ట్ చేస్తావా? ఆ రోజు నువ్వు తప్పు అని చెప్పుంటే ఈ రోజు నా జీవితం ఇలా అయ్యేదే కాదు, నా కుటుంబం అస్తవ్యస్తం అయ్యేదే కాదు. అనుభవించురా, అనుభవించు.
నో ప్రాబ్లం, అయిపోతుంది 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 అయిపోతుంది.
ఇంక చాలు డాక్టర్, ఆపండి.
ఎంత చేయాలో నాకు తెలుస్తుంది, మీకేం తెలుస్తుంది?
ఏం పర్లేదు డాక్టర్, మీకు నచ్చినంతసేపు ఇవ్వండి.
No problem.
Relax relax relax.
Doctor, మా అప్పకి పిచ్చి తగ్గిపోతుంది కదా?
మనం ట్రీట్మెంట్ ఇచ్చాక ఎలాంటి పిచ్చైనా తగ్గిపోవాల్సిందే.
Thank you doctor, thank you very much.
okay.
Hello.
ఇదంతా నువ్వు కావాలనే చేస్తున్నావు కదా, నీ సంగతి చూస్తానే.
డాక్టర్, మీ దగ్గర ఫ్యామిలీ ప్యాకేజీలు ఏమైనా ఉన్నాయా?
ఎందుకమ్మా?
మరో ఇద్దరిని తీసుకొద్దామని.
టెన్ పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తానమ్మా.
టెన్ పర్సెంటేనా? వేరే హాస్పిటల్ అయితే ట్వంటీ పర్సెంట్ ఇస్తున్నారు.
సరేనమ్మా, నీకోసం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇస్తాను. పేషెంట్ ఎప్పుడు తీసుకొస్తావు?
తొందరలోనే తీసుకొస్తాను డాక్టర్.
ఓకే అమ్మా. Sister, remove this.
నా ఎదురుగా, నా తమ్ముడెదురుగానే నా తండ్రికి షాక్ ట్రీట్మెంట్ ఇప్పిస్తావా?
నీ తండ్రికేంటే, నీకు నీ తమ్ముడికి కూడా ఇప్పిస్తాను. రెడీగా ఉండండి.
కిరణ్ పెట్టిన పరీక్షలో నేనే గెలవాలి.
ఆ టమాటా గన్ని ఎలాగైనా ఓడించి నిహారికని నేనే దక్కించుకోవాలి.
నిహారిక వెంట నీడలా తిరిగి నా ప్రేమ ఎంత గొప్పదో తెలిసేలా చేయాలి.
ఆ బుచ్చిబాబు గారిని వీలైనంత తొందరగా సైడ్ చేసేయాలి.
రే బుల్లిరాజు, నా మర్దలు నాకు వదిలే, ఆశపడుకో.
ఏయ్ బుచ్చిబాబు, నా నిహారికని నాకు వదిలేయ్. నువ్వు కలలు కనుకో.
నీ ప్రేమ గొప్పతో నా ప్రేమ గొప్పతో చూసుకుందాం.
ఆ డైరెక్ట్గా వెళ్ళి నిహారిక దగ్గర తేల్చుకుందాం. పదరా.
పద.
నిహారిక నిహారిక
నిహారిక, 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 నిహారిక,
నిహారిక నిహారిక నిహారిక
ఆపండ్రా, నన్ను కొంచెంసేపు ప్రశాంతంగా ఉండనివ్వండ్రా.
నిహారిక, నువ్వు నాదానివి,
కాదు నాదానివి,
నువ్వు నాకే సొంతం.
కాదు నాకే సొంతం.
నాది ఒరిజినల్ లవ్ నిహారిక.
నాది హండ్రెడ్ పర్సెంట్ లవ్ నిహారిక.
నీ
రే ఆపండ్రా మీ కాగ్గోలా.
ఒరే బుచ్చిబాబు, మనం ఎలా అరుచుకుంటే లాభం లేదు, ఓ నిర్ణయానికి వద్దాం.
ఏంటది?
కిరణ్ గడు చెప్పినట్టు పది రోజులు వెయిట్ చేయకుండా నిహారిక నీదో నాదో టాసే తేల్చేద్దాం.
నేను రెడీ.
నేను ఎవరు రెడీ?
ఎవడు గెలిస్తే వాడిదే Niharika.
Done.
Okay done.
రే టాస్ ఏంట్రా?
నువ్వు ఉండు నిహారిక. ఈ రోజు నువ్వు వీడికి సొంతం నాకు సొంతం తేలిపోవాల్సిందే.
నాకే సొంతంరా.
టాస్ వేద్దాం ఆకరా. హెడ్ నాది, టైల్ నీది.
బొమ్మ పడితే నీది, బొరుసు పడితే నాది.
నేను చెప్పింది కూడా అదేరా.
అవునా? మరి ఎందుకు సోది అయ్యి?
Ready, one two three.
బొమ్మ పాడలేదు
బరుసు పడలేదు.
అంటే సమస్య ఇంకా అలాగే ఉందన్నమాట.
అవును, అందుకే కిరణ్ చెప్పినట్టు నిహారిక మనసు గెలుచుకోవాలి.
నిహారిక నువ్వు నాదానివి.
కాదు నిహారిక, నువ్వు నాదానివి.
రాయ్, నిహారిక నాదే,
ఏయ్ నిహారిక నాది, నాదని చెప్తున్నానా?
నాదని చెప్తున్నానా? తేల్చుకుందామా?
తేల్చుకుందాం తేల్చుకుందాం.
తేల్చుకుందాం. నాది నిహారిక.
నాది నిహారిక, నాది అన్నప్పుడే తుమ్మింది.
అదిగో తుమ్మింది, నాది నిహారిక, నాదే. ఏడు సెవలేరా, నాది అన్నప్పుడే తుమ్మింది.
నువ్వు రెండు సార్లు ఏడ్చాలేరా?
ఆగు, ఏడు సౌండ్ పొల్యూషనే కదా, నేను సెట్ చేస్తాను, నువ్వు ఆగరా. నువ్వు కానీ పద, ఆ కిరణ్ గారి దగ్గరికి వెళ్ళి తేల్చుకుందాం పద.
నువ్వు పదరా, అది పడేస్తాను.
కొట్టి మాట్లాడతావేంట్రా? పద ముందు నువ్వు బయటికి పద, రా తేల్చుకుందాం ఇవాళ నువ్వు నేను.
పద, ఏ పద.
ఈ చెత్త వెదలతో టార్చర్ అయిపోయింది. నేను తీసుకున్న గోతులో నేనే పడ్డట్టయింది. వీలైనంత తొందరలో ఇద్దరి పీడ వదిలించుకోవాలి. ఎవరు?